హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మొన్న Tirumala వెళ్ళినప్పుడైతే వీడియో చేశాను ఫ్రెండ్స్. ఇంకా కింద అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. స్టేషన్ దగ్గర దిగిన వెంటనే ఇంకా టోకెన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఈసారి చెప్పుకోవాల్సిన విషయమే గొప్పదనమాట. ప్రతి సంవత్సరం అండి టోకెన్స్ కోసం అయితే ఒక 3, 4, 5 అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చేది. పిల్లలతోటైతే అసలు గాలి తగలక అల్లాడిపోయేవాళ్ళు అనమాట. కానీ ఈసారి మాత్రం అలా వెళ్ళి ఇలా వచ్చామన్నమాట. అంత తొందరగా అయిపోయిందనమాట టోకెన్ ఇవ్వడం. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా అలా వెళ్ళి ఇలా 10 మినిట్స్లో లోపలికి వెళ్ళిపోయి బయటకు వచ్చేసామండి. అంత హ్యాపీగా అనిపించింది అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లలు అల్లాడిపోయేవాళ్ళు అనమాట. ఇంక ఇక్కడ పైకి కొండపైకి వెళ్ళేటప్పుడు మనకి లగేజ్ చెకింగ్ ఉంటుంది కదండి. ఇంక అక్కడ బస్సు అయితే ఆగిందనమాట. ఇంకా అందరం అయితే దిగాము. ఇంకా లగేజ్ అయితే తీసుకొని చెక్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలన్నమాట. ఇంకా చిన్నోడు బాగా ఏడుస్తుంది. అండ్ అలాగే అందరు కూడా మా ఫ్యామిలీ, మదర్, ఫాదర్ అండ్ మా హస్బెండ్, కోడలు, పిల్లలు అందరూ కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ లగేజీ అనేది చెక్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ నుంచి మన లగేజ్ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏ బస్ అయితే దిగామో ఆ బస్సులోకి వెళ్ళి ఎక్కి కొండపైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మేము కొండపైకి కూడా వచ్చేసాము. మధ్యలో డియర్స్ కూడా కనిపించాయి, కానీ చీకటి కదా ఫ్రెండ్స్, చూపించలేకపోయాను అనమాట. ప్రతి సంవత్సరం Tirumala కి వచ్చినప్పుడు ఫస్ట్ మనం దర్శనం చేసుకోవాల్సింది వరాహస్వామినండి. వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. నేనైతే ప్రతిసారి మిస్ అవుతున్నానండి. మా అమ్మ చెప్తూనే ఉంటుంది వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ అలాగే శ్రీవారి పాదాలు అండ్ అలాగే శిఖరం అనేది ఉంటుంది కదండి, అవి కూడా మిస్ అవుతున్నాను అనమాట. ఇంక ఈసారి పట్టుబట్టి మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా శ్రీవారి పాదాలు చూడాల్సిందే అని చెప్పేసి అయితే ఇప్పుడు శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా అమ్మ నాన్న వాళ్ళతో వచ్చి. ఇంకా స్వామివారి పాదాలను అయితే చూసేద్దామా. ఇక్కడ స్వామివారి పాదాలు అయితే పైన ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు చూడలేదండి. ఇంక ఈసారి అయితే స్వామివారి పాదాలను చూస్తున్నందుకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఆ స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అందరినీ రక్షించు తండ్రి. చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడు నేను స్వామివారి పాదాలను కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి గుడి కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. స్వామివారి ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా స్వామివారి పాదాలను చూడండి. అలాగే వరాహస్వామి దర్శనం కూడా చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.